Hey guys, welcome to my channel life of nanduvamsi. ఇవాల్టి మన వీడియో వచ్చేసి nightyhaul. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ వస్తే మన లేడీస్కి ఫేవరెట్ అవుట్ఫిట్ ఏంటి? నైటీ కదా. సో నేను ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ నైటీస్ చూపిద్దాం అనుకుంటున్నాను. Before that I just want to tell you one thing guys, we are family of 280. నిజంగా నా వీడియోస్ చూసి అంతగా ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks. ఇంకా డిఫరెంట్ కంటెంట్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. I will give my 100% best. Video editing అన్నా ఫోటోగ్రఫీ అన్నా నాకు చిన్నప్పటి నుంచే ఇష్టం అనమాట. సో ఆ ప్యాషనే నన్ను ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి మోటివేషన్ అనమాట. వీడియో ఎడిటింగ్ వస్తే సరిపోదు, యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేయాలంటే ఫస్ట్ మనకు ట్యాగ్స్ ఎలా వేయాలి, హెడ్లైన్స్ ఏం వేయాలి, కీవర్డ్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ తెలుసుకోవాలన్నమాట. నాకు కూడా అన్నీ తెలీదు. నేను కూడా కొన్ని టెక్ ఛానల్స్ని ఫాలో అయ్యి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. I'm also in learning stage. But కాకపోతే ఏంటంటే నాకు ఈ వీడియో ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇదంతా ఐడియా ఉంది కాబట్టి కొంచెం బెనిఫిట్ అయ్యింది ఈజీగా చేయడానికి. Video shooting, editing, uploading, this is not an easy task. యాక్చువల్గా ఇది కూడా ఒక జాబ్ లాంటిదే. 9 to 5 job ఎలా చేస్తారో ఇది కూడా ఒక జాబే అండి. చూసే వాళ్ళకి ఏముంది వీడియో తీసడం అప్లోడ్ చేయడమే అనుకుంటారు. నో అండి, కంటెంట్ క్రియేటర్ జాబ్ ఇది. కంటెంట్ క్రియేట్ చేయడం that is not an easy task. మనం డైలీ డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి. చాలామంది అంటారు నన్ను, ఎందుకు ఎప్పుడు వీడియోస్ తీసుకుంటూ ఉంటుంది ఏంటో అనేసి. I know that what I'm doing, who I am and how I can achieve my success. I just want to make my passion into my career. Before that 9 to 5 job చేశాను. దాంట్లో నాకైతే సాటిస్ఫాక్షన్ దొరకలేదు. మనం చేసే జాబ్లో సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. What I believe that I'm doing very hard work. ఇవాళ కాకపోతే రేపైనా నాకు సక్సెస్ వస్తుంది అని నేను బిలీవ్ చేస్తున్నాను. I have that confidence on me. So ఈ కెరియర్ గురించి తెలియని వాళ్ళు ఎన్ని మాట్లాడినా I really don't care. Guys, మీలో ఎవరికైనా ఇలా వీడియో ఎడిటింగ్ అని ఫోటోగ్రఫీ ప్యాషన్ ఉన్న వాళ్ళు మీరు ఏం చేయాలనుకుంటే అది చెయ్యండి. మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే go ahead, don't think about any negativity. మనందరి లైఫ్లో ఏది స్టార్ట్ చేయాలన్నా బ్యాక్ స్టాపర్స్ ఉంటారు. Just leave them, do what you want to do. నా వీడియోస్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా అంటే చాలా thank you so much అండి. ఇక నేను ఈ వీడియోలో చూపించిన నైటీస్ అన్నీ ప్యూర్ కాటన్ అనమాట. మీకు ఏమైనా నచ్చితే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇచ్చింటాను, ఒకసారి చెక్ చేయండి. నా ఛానల్లో కూడా ఉంది. నాకు డిఎం చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ చెప్తానమాట.
ఇలానే నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ త్వరలోనే మనం 500 ఫ్యామిలీ అవుతామని ఆశిస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel life of Nanduvamsi. Stay healthy, be happy. We will meet in another vlog. మీకు ఏ నైటీ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. That's it for this vlog.